హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరూ బాగున్నారని అయితే అనుకుంటున్నా. ఈరోజు అయితే మనం ఇక్కడ వెనకాల కనిపిస్తుంది కదా, ఇదే వరల్డ్లో టాలెస్ట్ స్లైడ్ అనమాట. అంటే జారుడు బల్ల. టోటల్ ఇది 130 మీటర్స్ హైట్, చాలా బాగుంటుంది. ఇదైతే మనం ఈరోజు ఎక్స్పీరియన్స్ చేయడానికి అయితే వచ్చాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, ఎక్కడ మిస్ అవ్వకండి, మంచి Fun అయితే ఉంటుంది. మేము స్లైడ్లో జరిగింది కూడా వీడియో అయితే తీసుకుంటున్నాము. మా ఎక్స్ప్రెషన్స్ ఏంటి, మా ఫీలింగ్ ఏంటి అనేది మీకు అయితే టోటల్గానే అయితే మొత్తం రాగా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే నేను నా ముందు వీడియోలో చెప్పాను కదా, మనం 500 సబ్స్క్రైబర్స్ రీచ్ అయిన తర్వాత మన ఛానల్ నెక్స్ట్ అప్గ్రేడ్ అయితే చేస్తామని. అయితే గుర్తుపెట్టుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. లేట్ చేయకండి, వీడియోలోకి వెళ్ళిపోతారండి. చూడండి చూడండి, వెనకాల ఉంది కదా టవర్, ఇప్పుడు అక్కడికే మనం వెళ్ళి పైనుంచి జుమ్మని జారుకుంటూ వచ్చేయాలి. మా విషయాలు నేనైతే బయలుదేరాం. ఎంట్రన్స్ ఎదుక్కుంటూ అయితే వెళ్తున్నారు. స్టేడియం లోపల నుంచి అయితే ఎంట్రన్స్ ఉందని చెప్పేసి అన్నారు. మరి చూడాలి. ఇప్పుడు ఎండ అయితే చాలా బీభత్సంగా ఉందబ్బా, మాడిపోతున్నాం. చూడండి, మేమైతే ఫస్ట్ ఇంత పెద్దది ఎక్కడమైతే ఇదే ఫస్ట్ టైం జారుడు బల్ల. చిన్నప్పుడు అయితే స్కూల్లో జారేవాళ్ళం, కానీ మరీ ఇంత 80 మీటర్ల హైట్ ఉన్నది ఎక్కడం అంటే 80 మీటర్స్ హైట్ ఉన్నది ఎక్కడైతే ఇదే ఫస్ట్ టైం మేము. అవును, ఎప్పుడైనా ఎక్కువే జారుడు బల్ల
80 మీటర్లు జాగ్రత్త అంటారు మా దాంట్లో టవర్ అంటారు.
టవర్ ఇదే వరల్డ్లో హయ్యెస్ట్ అనమాట, వరల్డ్లో టాలెస్ట్ స్లైడ్ ఇదే వరకు ఉన్నదే. లాంగెస్ట్ అయితే అది అమెరికాలోనో చైనాలో ఎక్కడో ఉంది సంథింగ్, మనకు తెలియదు. మనం వెళ్తలేదు కాబట్టి మనకి దాంతో పని లేదు, దీంతోనే పని. పైకి వెళ్ళిన తర్వాత మీ వ్యూ కూడా చూపిస్తాను మొత్తం అంతా ఎలా ఉందో. మొత్తం మ్యాక్సిమం ఈ London మొత్తం సగానికి పైగా మొత్తం కనిపిస్తుంది, ఈ ఏరియా మొత్తం అంతా. మీకు పైన చూపిస్తాను ఎలా ఉందో ఏంటనేది. ఫ్రెండ్స్, మీరైతే దగ్గరికి వచ్చేసాం. మీకు కనిపిస్తుంది కదా అక్కడ రౌండ్గా సిల్వర్ కలర్ పైప్ ఒకటి ఉంది. ఆ పైకి ఎక్కిన తర్వాత ఆ పైపులను తోసేస్తారండి మనల్ని. ఆ పైపులను తోసి అలా రంగు తిరుగుకుంటూ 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 అలా కిందకు వచ్చేస్తాం. చూద్దాం ఎంతసేపు తిరుగుతామో లోపల. ఇది చాలా పెద్ద ఉందబ్బా బాబు. మనం ఇప్పుడు నడుచుకుంటే హెల్ప్ డెస్క్ దగ్గరికి వెళ్ళి విశాల మామ నేను ఒకేసారి లోపలికి వెళ్తాను, ఎందుకంటే నేను గట్టి పట్టుకుంటాను విశాలడి కాలనీ.
ఓయ్ బాబాయ్,
విశాలడి కాలనీ గట్టి పట్టేసుకుని కిందకైతే వచ్చేద్దాం మనం, ఎందుకంటే చాలా దారుణంగా ఉంది. నేను జారుడు బల్ల అంటే కొంచెం 2-3 వంపులు ఉంటాయనుకున్నాను, కానీ పాము వెళ్ళిందని గిర్ర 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 అని తిరిగేసి ఉంది లోపలికి.
పోతే నువ్వు ఒక్కడే పో, నన్ను తీసుకుపోతావు.
ఏది మామ, ఎక్కడికి వెళ్ళినా కలిసి ఇద్దరమే వెళ్దాం.
వద్దు, అవసరం లేదు.
ఏ
నేను సర్వైవ్ అవుతాను నమ్మకం ఉంది, నీతో పాటు అవుతానని లేదు.
ఏం పర్లేదు. ఇది చూడొచ్చు, అమ్మో ఎంత ఉందో ఆకాశంలోకి ఉంది.
బాబాయ్ చూడలేకపోతున్నావు పైకి.
ఎండకాలం కొడుతుంటే ఎక్కడ చూస్తావు?
ఇది ఎలాగెళ్ళాలి లోపలికే?
అదే
ఇదేనా? లోపలికి వెళ్ళిన తర్వాత వెళ్దాం, మనం చూపిస్తాను మీకు ఇంకా క్లోజ్ నుంచి. లోపలికైతే వచ్చాం. రాగానే మనకి బ్యాండ్ ఇచ్చారు మనం బుక్ చేసుకున్న దానికి. ఇది మన బుకింగ్ కన్ఫర్మేషన్ అంట. ఇక మనం పైకి అయితే వస్తాం. అబ్బా భలే ఉంది, చూడొచ్చు మీరు ఎంత పైకి వచ్చామో. ఎంత 130 మీటర్స్ హైట్. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. ఈ పక్కన ఉన్నది స్టేడియం, న్యూహామ్ ఒలింపిక్ స్టేడియం. ఇంకా పైకి తీసుకెళ్ళంటావా? ఇప్పుడు మనం ఇక్కడ చక్కగా చూసేదే ఉందిలే, ఎప్పుడు చూస్తానే ఉంటాం కానీ ఇలాంటివి. కాకపోతే ఇప్పుడు స్లైడ్కి వెళ్ళాలి. స్లైడే మెయిన్ మనకి. ఎప్పటి నుంచో వెళ్దామని అయితే అనుకుంటున్నాం, కాకపోతే కుదరట్లేదు. ఒకరికి కుదిరితే ఒకరికి, ఒకరికి కుదిరితే ఒకరికి కావట్లేదు. ఇంకా మా ఇద్దరం ఈరోజు అయితే వస్తాం, ఇంకా ఏదైతే ఏదైందని చెప్పేసి. అమ్మో భలే ఉంది, బాగుంది. ఎక్స్పీరియన్స్ చెయ్యాలి ఎలాంటి లైఫ్లో, ఎలాంటి ఎక్స్పీరియన్స్ చేయకపోతే ఇంకెందుకు. మా అటు వెళ్దాందా, అటు కూడా చూద్దాం. పెద్ద మోపై చేశారు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ గ్లాస్ ఇది ఏంటిది? అరే ఓ ఇది బాగుంది కదా మా, ఇదేదో బాగుందిరా. మీకు వెనకాల అది గ్లాస్లా కనబడుతుంది కదా, అది ముఖం మీకు వచ్చినట్టుంది. ఇటు పక్క కూడా ఒకటి ఉంది చూడండి, ఇది మొత్తం దగ్గరికి వచ్చినట్టుంది. ఓ చాలా బాగుంది.
ఏంటి అమ్మాయి
అమ్మాయి కాదురా దగ్గర పెదవా. ఇక్కడి నుంచి చూడండి మరి ఎంత హైట్లో ఉన్నాము మనం. ఏంటి మామ బాగుంది.
మన ఇల్లు ఎక్కడ ఉందంటే
మన ఇల్లు ఎక్కడ ఉంటుంది? అదిగోరే, అదిగోరా అబ్బా, అదిగో అబ్బా, అదిగో దాని వెనకాల ఉంటుంది మన ఇల్లు. ఇప్పుడు మనం ఏంటంటే లోపల తిరిగేటప్పుడు కూడా మనకి వీడియో అయితే ప్యాక్ పర్చేజ్ చేశాను. అంటే నేను లోపల తిరుగుతాను కదా, అప్పుడు మన ఎక్స్ప్రెషన్స్ కానీ ఇవన్నీ, నువ్వు నవ్వక, నువ్వు నవ్వకరా, అన్నీ మనకి ఎలా ఉంటుంది లోపల మన ఎక్స్ప్రెషన్ అన్నీ కవర్ చేస్తుంది అనమాట. ఆ వీడియో కూడా నేను పెడతాను. వీడియోని అయితే చివరి దాకా చూడండి, ఎక్కడ మిస్ అవ్వకండి, మంచి థ్రిల్లింగ్గా ఉంటుంది. మా విషయాలకు కూడా తీసుకుందాం అనుకున్నాను కానీ మనకంటే మనం పెట్టుకోవాలి కాబట్టి మనం పెడతాం కాబట్టి మనకి ధైర్యం ఎక్కువ బేసికల్గా.
వద్దు.
మన ఈడికైతే ఉండదు, వేస్ట్ వేస్ట్ నా కొడుకులు అందరూ నాతో తిరుగుతారు, పిరికి నా కొడుకులు చెప్పాలంటేనా.
నాకు పెడితే కంటెంట్ రాదు, నాకు పెడితే కంటెంట్ రాదు కదా, ఇది పెడితే
నాకు పెడితే కంటెంట్ ఉంది, ధైర్యం రా. నీకు తెలుసా, భయపడేవాడే ఎక్కువ ధైర్యవంతుడు.
ప్రోటోటైప్.
అందులోకి రా మనల్ని తోసేసేది ఇప్పుడు.
అందుకే మా ఫస్ట్ చూసుకో తర్వాత
అయ్యి బాబా వస్తుంది చూడండి, మీకు చూపిస్తాను చూడండి చూడండి. ఆ గొట్టం ఉంది కదా, అందులోంచి మనం తోసేస్తారనమాట. అలా తిరుక్కుంటూ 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 ఆ కిందకి వెళ్ళిపోతాం. నాకైతే చూడగానే సగం ఫ్యూజ్ ఎగిరిపోయింది.
నోట్లో కాదు పిచ్చ గారు అని బాబు ఎలా ఉందో చూడు బాబాయ్. అమ్మో ఎంత కిందకుందో చూడండి మామ. అబ్బో ఇక్కడ మీరైతే చూడొచ్చు, నీ గాడ్లు హెల్మెట్లు, ఏం కాకుండా ఉండడానికి అటు ఇటు డబ్బు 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 అని గుద్దేసుకుంటాం కదా కంగారులో, ఏం కాకుండా ఉండడానికి నీ గాడ్లు హెల్మెట్లు. వీడియో చూడండి అలాగా చూపిస్తున్నారు ఏంటి. ఓహో మనకి చేపలు ఇస్తారేంటి చూద్దాం మళ్ళీ ఎలా నెక్స్ట్. హాయ్. అమ్మో ఇదైతే పెద్ద సాహసం అనే చెప్పాలి. ఎవరో ట్రై చేయకండి. ఎక్కడే ఉందిరా, నాకు ఇదే కదా భయం వేస్తుంది. మన స్లైడ్లో కలుద్దాం, అది అయిన తర్వాత బతుకుంటే. మా ఒకవేళ నేను చచ్చిపోతే నువ్వే యూట్యూబ్లో పోస్ట్ చేసే. అమ్మా కొంచెం ఏదో రగ్బీ ఆడిన ఫీలింగ్ అవుతుంది ఇది వేసుకుంటుంటే. ఓకే దామా నీకైతే సరిపోవరా ఏది అని నాకు తెలిసి. నీకు అన్నీ వచ్చేస్తాయి. నా పక్కన తెల్ల పిల్ల కూడా మంచి ఎగ్జైట్ అవుతుంది. చూడొచ్చా వీడియో చూస్తున్నారు అందరూ. మామూలు ఇలాగా చూడండి ఎలా ఉన్నాం, కొబ్బరి కోతిలాగా ఉన్నాం ఇద్దరం.
కాదు, కింద స్కేటింగ్ చేసుకుంటే దుబ్బేసే వాళ్ళు ఉన్నారు చూసా, అలాగే ఉన్నాము.
సేమా అదే అదే అవుతున్నారు అలా తోసుకుని పోవడం. అమ్మా
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.
వచ్చేయండి బయటికి.
చెప్పు మావా, నీ చావు కేకలు మొత్తం ఇక్కడ ఉన్న వాళ్ళంతా బెంబేలు ఎత్తిపోయారు, ఏమైపోయిందా అని నీ నోటి ద్వారా వినాలని కోరుకుంటున్నాం.
ఏమో నిజంగా అంత పడిందా
చాలా దారుణంగా చచ్చిపోయాను మావా.
అసలు? చచ్చిపోతారా అయితే నేను ముందు తిప్పాని.
నచ్చిందా మావా? మళ్ళీ వెళ్దామా?
బాగుందిరా, కాకపోతే ఆ మెలికలు సడన్ సడన్గా తిప్పేసరికి దోలు తీరింది, నోట్లోకి వచ్చి
నోట్లోకి వస్తాయి మరి.
అయ్యో పర్లేదు, అప్పుడప్పుడు ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేస్తుండాలి.
అటు కాదు అవుతుందంటే
ఇది ఓకే, ఇది అవుతుంది. అప్పుడప్పుడు ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేస్తుండాలి. ఆగిరా మైక్ ఎక్కడ పారేసినట్టు దారిలో పడిపోయిందంటావా? ఒకసారి కూర్చుందా ఊపిరి పీల్చుకొని అయిపోయింది దెబ్బ. మా వాడేం నవ్వలేదు కదా?
నవ్వుతానే ఉన్నాడు ఆడు, నేను ఇద్దరు.
ఆడే నిజమే.
నీ చావుకాయలు కింద వరకు కనబడుతున్నాయి కదా.
ఇదిగో మామ జాగ్రత్తగా అయితే కిందకు వస్తుంది అమ్మ బాబోయ్. అయ్యో అయ్యారా మామ, నీకు ఎలా అనిపించింది?
నాకు బాగానే ఉంది.
నీకు బాగానే ఉందా?
మామూలుగా నార్మల్ జారుబండల కంటే ఇది కొంచెం పెద్దగా అనిపించింది.
అమ్మా
ఎప్పుడు అయిపోద్దా ఎక్కువ ఎప్పుడు అయిపోద్దా అనుకుంటా ఆగట్లేదు, జారుకుంటానే ఉన్నాం.
నాకు ఇలా సడన్గా ఇగో అవి బాగా వంపులు ఉన్నాయి కదా అక్కడ, ఇటు పక్క పోయాను నేను, ఆ పైకి పోయాను అలాగే సగానికి.
ఒక్కొక్క దగ్గర చీకటి అయిపోయింది. అది సో బాగానే అనిపించింది నాకు.
అమ్మో
మరి అంత భయం అయితే అనిపించలేదు నాకు.
బాగుంది, పర్లేదు, నాకు కూడా అంత భయం అనిపించదు.
అయ్య బాబు, అరే వెళ్ళాడు అడగనా, ఆడు నవ్వుతానే ఉన్నాడు అక్కడ కూర్చొని, బాబా చచ్చిపోయారు.
ఏం లేదు, అంత భయం లేదు. ఏది పర్లేదు అంటే కావాలని అనమాట. ఇప్పుడు నార్మల్గా ఉంటే ఏముంది చెప్పు, కావాలని అరిసామనుకో, నీట్గా అరిచి ఏంది చేసుకుంటే మంచి Fun ఉంటుంది అనమాట. దానికోసం చెప్పి అరిసా అంతే.
నైస్ మామ.
ఎట్టకేలకి మొత్తం ముగించుకుని అయితే మనం బయటకు వస్తాం. ఇప్పుడు కూడా అలాంటి ఎక్స్పీరియన్స్ చేయాలి, పర్లేదు, ఎక్స్పీరియన్స్ చేసి బయటకు వచ్చి స్ప్రైట్ తాగేయాలి. అలాగ
వీడియో చూడమని చెప్పరా, ముందు ఎగిరిపోతున్నాయి.
వీడియో మనం పెడదాం, వీడియో పెడతాం, తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరైతే వీడియో చూడండి, మొత్తం ఎలా అనిపించింది కామెంట్ చేయండి ఖచ్చితంగా. అలానే ఎవరన్నా ఇంత పెద్ద స్లైడ్ ఎప్పుడన్నా ఎక్కారా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఊళ్ళో జారుడు బల్లలు కాదు, పెద్దవే, ఇలాంటి పెద్దవి ఏదన్నా 50 మీటర్స్ 60 మీటర్స్ అలాంటివి ఏమన్నా ఎక్కి ఎక్స్పీరియన్స్ చేసి ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలానే వీడియో కూడా ఎలా అనిపించిందో మీరైతే నాకు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా చివరిలో ఒక లైక్ వేసుకుని ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay friends, bye.